మీరు మనుషులేనా అసలు? మీద నోరా లేకపోతే ఇంకేదన్నా అది? అది నోరా మోరా? నోరు అయితేనేమో శుభ్రంగా మాట్లాడవచ్చు, మోరైతేనేమో మురికి మురికి ముచ్చట్లేనా మీకు? మీరా 2 లక్షల రైతు రుణమాఫీ 25 రోజులు అయ్యింది. మీరు 1,00,000 రూపాయలకు 4 ఏళ్ళు టైం తీసుకున్నారు, 4 కిస్తీలు. 1,00,000 మాఫీ కాలేదు, మళ్ళీ 1,00,000 రూపాయలు మిత్తి అయింది ఆడ. ఈడనేమో ఈడ మాకేమైనా ఖజానా ఉంచిపోయినారు మీరు, పెద్ద పెద్ద రంధ్రాలు చేసిపోయారు ఈడ మీరు. ఖజానా ఇచ్చినారా మీరు మాకు? కేసీఆర్, ktr, హరీష్ రావు ఏమన్నా ఈడ పెద్ద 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 గుంతలు తవ్విపోయారు ఈడ మీరు. మా ఫైనాన్స్ మినిస్టర్, డిప్యూటీ సీఎం నెత్తి వలగొట్టుకుంటున్నాడు. ఇదేం పంచాయతీ రా నాయన, ఈ 6 లక్షల పంచాయతీ ఏంది? ఇప్పుడు ఈ 6 లక్షలు ఎట్లా? ఈ 6 లక్షల కోట్లు అభివృద్ధికి ఎప్పుడైనా మనం ఒక దందా చేస్తాం, ఒక బిజినెస్ చేస్తాం. బిజినెస్ 1,00,000 రూపాయలు పెట్టి మీరు కూడా ఆలోచన చేయండి, జర్నలిస్టులు కానీ మేధావులు కానీ తెలంగాణ ప్రజలు ఆలోచన చేయండి. 1,00,000 రూపాయలు పెట్టి ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తాం. ఎందుకోసం చేస్తాము? 1,00,000 రూపాయల మీద ఒక 10,000 అన్న 20,000 లాభం వస్తే నెలకు దాన్ని మిత్తి కట్టుకోవాలి, 1,00,000 రూపాయల మిత్తి కట్టుకోవాలి, బిజినెస్ తెచ్చింది, మిగతాది పిల్లలు నడుపుకోవాలి. ఇది కదా సిస్టమ్. ఎవరన్నా అడిగితే చెప్తావు నువ్వు ఛాయ్ అమ్ముకునే మన తమ్ముడు ఎవడో రోడ్డు మీద ఉన్నా ఇడ్లీ బండి అమ్ము తమ్ముని అడిగినా చెప్తాడు, ఏమైనా నువ్వు ఎంత తెచ్చుకున్నావు అప్పు అంటే 60 రూపాయల దుకాణం నేను 50,000 మిత్తి తెచ్చుకున్నా సార్, ఇంట్రెస్ట్ పోగా ఆ ఇంట్రెస్ట్ కట్టేస్తా, మళ్ళీ అసలు ఇంత కడతా, మళ్ళా ఇంత పిల్లలకి ఇంత తీసుకోపోతా అని మన రోడ్డు మీద మనం టీ స్టాల్స్ ఆడేయడం మనం చెప్తారు, అడిగితే చెప్తారు ఎవరైనా. మేము అడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నారు, మా గవర్నమెంట్ అడుగుతున్నారు, సీఎం రేవంత్ రెడ్డి, మా ఫైనాన్స్ మినిస్టర్ అడుగుతున్నారు, నువ్వు 6 లక్షలు అప్పు తెచ్చినావు ఓకే, ఈ 6 లక్షల మిత్తి ఎక్కడి నుంచి కడుతున్నావు జవాబు చెప్తావా? 6 లక్షల మిత్తి జవాబు చెప్తావా? ఈ దమ్ముందా? ఈ స్ట్రాటజీ నీ దగ్గర ఉందా? అప్పు చేసేటప్పుడు ఏ తెలివితోటి నువ్వు 6 లక్షలు అప్పు చేసినావు? ఈ 6 లక్షల అప్పుతోటి నువ్వు దాని ఇంట్రెస్ట్ ఎంత కడతా అని నువ్వు తెచ్చినావు, దాని యొక్క అసలు ఎంత కడతా అని తెచ్చినావు?
మరి ఇప్పుడు ఇల్లు గడవాలి కదా, అంటే ఇల్లు అంటే మన ప్రజలు. మేము తెలంగాణ ప్రజల కోసము ఇప్పుడు నా భార్య ఉన్నదప్ప, నా భార్యనే ఉన్నది. నేను రోజు 10,000 రూపాయలు అప్పు తీసుకొచ్చి పెళ్ళానికి రోజు చేస్తుంటా. నా పెళ్ళాన్ని చీర ఇప్పిస్తా, నా పెళ్ళాన్ని బువ్వ పెడతా, మంచిగా చూసుకుంటా నా పెళ్ళాన్ని. ఒక రోజు అవుతుంది, ఒక రోజు అడగదు, రెండో రోజు అడగదు, నెల అడగదు, 3 లక్షలు అప్పు అవుతుంది అన్న చిన్న అప్పులోడు వస్తాడు. అప్పుడు దాకా నా పెళ్ళానికి తెలియదు ఏంది అప్లోడ్ వచ్చిండు వాడు 3 లక్షలు అంటున్నాడు, ఏం చేసినావు 3 లక్షలు అంటే రోజు నీకు చీర ఇప్పించినా అవి ఇప్పించినా ఇవి ఇప్పించినా నీ బువ్వ పెట్టిన అప్పుతోటే పైసలు అని నేను అంట. నా పెళ్ళామంటది నీకు ఇవి ఓడదమ్మన్నాడు, ఇవన్నీ అప్పు తెచ్చి నన్ను ఓడు చీర కొనియమన్నాడు, బువ్వ పెట్టమన్నాడు, ఉన్నదో గంజో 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 దాకా బతుకుతుంటే కాదు ఈ అప్పులతో మరి ఈ పంచాయతీ ఆడకూడ కొడుతావు ఇప్పుడు ఇదంతా. మాట్లాడితే హైటెక్ సిటీ అదేంది వెనకది కేబుల్ బ్రిడ్జ్. అరే నీ అమ్మ, నువ్వు ఒక్క కేబుల్ బ్రిడ్జ్కే ఇన్ని వందల కోట్ల రూపాయల పబ్లిసిటీ చేస్తే మా వాళ్ళు ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ ఎవరు చేసి వచ్చారు? రాజశేఖర రెడ్డి గారే కదా. మెట్రో తెచ్చింది ఎవరు? International airport. అరే ఎంత టూ మచ్ ఇదంతా. ఒక్క బ్రిడ్జ్కే నువ్వు ఇంత పబ్లిసిటా? అది ఒక పార్ట్, గవర్నమెంట్లో ఒక బాధ్యత అది. ఎక్స్ప్రెస్ హైవే ఆసియాలో పెద్దది, నంబర్ 1. ఇది చాలా టూ మచ్ ఇది. మీరు మళ్ళీసారి అట్లా మాట్లాడితే ఇక దాని అయ్యే మాట్లాడతా నేను కూడా మళ్ళా. సార్ ఇంకా కాలేజ్ సార్, ఒక్క సెకండ్ ప్లీజ్, మీరు కొంత కోఆపరేట్ చేయాలి. ఎందుకంటే 500 గ్యాస్ సిలిండర్ కూడా వస్తుంది త్వరలోనే. 500 గ్యాస్ సిలిండర్ మీకు కూడా అందరికి వస్తున్నాయి, మీకు కూడా వస్తాయి, అందరికి వస్తాయి, ప్రెస్ వాళ్ళకు కూడా వస్తాయి. చెప్తా నేను సీఎం గారికి చెప్తా. మీకు ఇళ్ళ జాగాలు ఇవ్వమని కూడా చెప్తా నేను, సీఎం గారికి ఐడియా ఉంది, నేను చెప్తా. మీకు ప్రెస్ వాళ్ళకి ఇళ్ళ జాగాలు ఇవ్వమని కూడా చెప్తా, మీకు జిల్లాలో ఇవ్వమంటా, స్టేట్లో కూడా ఇవ్వమని చెప్తా. చేతనైన వరకు ఈసారి బయట పడేయండి సీఎం గారు నేను చెప్తాలే, సీఎం గారి ఐడియా ఉంటుంది, నేను మళ్ళీ కూడా చెప్తా. మహిళలకు కూడా 2500 త్వరగా వస్తాయి, 2500 గృహలక్ష్మి తొందరగా వస్తాయమ్మా.
ఏం టెన్షన్ పడకండి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఫుల్ టైం అదే పని ఉన్నారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అబ్జర్వేషన్లో పెట్టిర్రు, మొత్తం ఏమి ఇబ్బంది లేదు. అచ్చా, ఇక అసలు కథకు వస్తాం మీకు, ప్లీజ్. ఇది అయిపోయిందా? ఇంకా నాకు 4 పేజీలు ఉన్నాయి, దయచేసి కోఆపరేట్ చేయాలి మీరు ప్రెస్ వాళ్ళు, ప్లీజ్. భయ్ మేము గవర్నమెంట్లో ఉన్నాం, మాది ఇవ్వండి భయ్. మీరు వాళ్ళు గవర్నమెంట్లో గంటలు గంటలు నడిపించారు కదా. మేమైతే మీకు డెమోక్రసీలో అడుగుతున్నాం. మీడియా యజమానానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఆల్ ఛానల్స్ యజమానులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఈ రోజు మా సీఎం రేవంత్ రెడ్డి, మా క్యాబినెట్, మా డిప్యూటీ సీఎం, మా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది, ఏం చేసింది, ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, ఈ బీఆర్ఎస్ కుట్రలను మేము ఎట్లా తిప్పుకొట్టాలి, ప్రజలకు తెలవాలి. ప్లీజ్ కోఆపరేట్ చేయండి మీరు, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు అన్ని ఛానల్ లైవ్ పెట్టండి మాకు దయచేసి. అసలు కథ చెప్తా మీకు ఇప్పుడు. ఇది ఏంది భయ్, ఈ 420 పంచాయతీ ఏంది ఇప్పుడు? ఓకే, మీరు నేను ఒక్కొక్కటి చదువుతా, దయచేసి మీరు ఇది వినాలి అందరు కూడా. ktr ఇద్దరు బామర్దులు, బామర్దులు అంటే జోగాడు బాగాడు, తప్పదిగా మాకు అనాల్సిందే. నువ్వు మా ముఖ్యమంత్రిని నోటుకోసం మాట్లాడితే మేమెందుకు కూకుంటాం మేడం? మా సీఎం రేవంత్ రెడ్డిని, మా కాంగ్రెస్ పార్టీని అంటావా? ఎట్లా అంటావు నువ్వు? నేనంటే ktr ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు ఎట్లా ఏనా నీకేం హక్కు ఉంది? తిరుపతి రెడ్డి ప్లీజ్ ప్లీజ్ పెట్టే, ఏం హక్కు ఉంది చెప్పండి, నేను అడుగుతా. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ ఇవ్వకపోతే, సారీ తెలంగాణ, ఇది కాంగ్రెస్ ఉంది కదా, కాంగ్రెస్ అని వస్తుంది, తెలంగాణ ఇవ్వకపోతే చిన్నన్న రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందే 40 మంది ఎమ్మెల్యేలతోటి తెలంగాణ కోసం స్టార్ట్ చేసిండు. ఓకే, చిన్నారెడ్డి గారు చిన్నన్న అంటే ఓకే. నేనేమంటున్నాంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ తెలంగాణ ఇవ్వకపోతే మీరు అట్లా అనొద్దా, తప్పు. ktr చెప్తున్నా నేను, హరీష్ రావుకి చెప్తున్నా, టూ మచ్. మరి మీరు అట్లా మాట్లాడకండి, పద్ధతి కాదు అది. మీకు అట్లా మాట్లాడే మీకు ఆ రైట్స్ కూడా లేవు.
నేనే బెస్ట్ కదా. నేను ఒక స్టాండ్ తీసుకుని ఒకటే స్టాండ్ మీద ఉన్నా అన్న. వీళ్ళ నా పక్క కూర్చొని వీళ్ళకి సంబంధం లేదు. నా స్టాండు చిన్నారెడ్డికి మెట్టు సైకిల్కి సంబంధం లేదు. నా సెల్ఫ్ స్టాండు. నేను అప్పుడు ఇవ్వద్దన్నా, ఇచ్చినా కూడా ఎందుకు ఇచ్చినా కూడా అన్న నేను. నాది నా స్టాండ్ వేరే, అది నా పర్సనల్ స్టాండ్, అది ఇది పార్టీ స్టాండ్ కాదు అది. కానీ 70 ఏళ్ళ నుంచి అప్పుడు కూడా నేను చాలాసార్లు చూసిన అన్యాయం అయితే అంత. నేను ఒకటే అడుగుతున్నా ktr హరీష్ రావుని, కాంగ్రెస్ ఏం చేసింది ఏం చేసిందని ప్లీజ్ కొంత లైవ్ కోఆపరేట్ చేయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా నేను. తెలంగాణ రాష్ట్ర విభజన సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు చేసిన తర్వాత సోనియా గాంధీ ఇంటికి ఎవరు వేరు ఫస్ట్? కేసీఆర్, ktr, కాందా మన్.
Please subscribe dot News.